ఎప్పుడూ చూడని పక్షులు తారసపడుతూ ఉంటాయి ఎప్పుడూ వినని శబ్దాలు పడుతూ ఉంటాయి ఆకాశానికి ఎగబాకినట్టుగా చెట్ల మధ్యలో చిన్న చిన్న దారులు నీళ్ల మీద నుంచి టేక్ ఆఫ్ అవుతున్న కొంగల గుంపు రకరకాల పక్షులను మెగా పిక్సెల్స్ కెమెరాలో బంధించడం ఒక మరుపురాని అనుభూతి కవ్వాల్ అభయారణ్యంలో బర్డ్ వాక్ చూస్తే ఫిదా అయిపోతారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాల్ టైగర్ జోన్ లో ప్రకృతి ప్రియుల కోసం అటవీ శాఖ బర్డ్ వాక్ కార్యక్రమాన్ని ప్రారంభించింది వారానికోసారి పక్షులను వీక్షించేలా వీలు కల్పిస్తోంది ర్డ్వాక్ ఫెస్టివల్ కు వచ్చిన టూరిస్టులు రకరకాల పక్షులను తమ కెమెరాల్లో బంధించి మురిసిపోతున్నారు ఉడిపికర్ కింగ్ ఫిషర్ బ్లాక్ హెడ్ ఈగల్ అడవి బాతులు అడవి కోళ్లతో పాటు రకరకాల చిలుకలు ఫిషింగ్ ఈగల్స్ కాన్ హెరాల్డ్ పారాకెట్ మునియా వంటి అరుదైన పక్షులను చూసి పరవశించిపోతున్నారు ప్రకృతి ప్రేమికులు నిర్మల్ మంచిర్యాల జిల్లా జన్నారం కొమరంభీం జిల్లా అడవుల్లోనూ బర్డ్ వాచ్ బర్డ్ వాక్ పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పక్షి ప్రేమికులు పర్యావరణ ప్రయాణికులు హాజరవుతున్నారు అయితే బర్డ్ వాక్ ఫెస్ట్ కి ఎంట్రీ ఫీజు తప్పనిసరి రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు వాటర్ఫీ శాఖ సిబ్బంది హైదరాబాద్ వరంగల్ వేరే వేరే ప్లేసెస్ నుంచి మన లోకల్ కూడా ఉన్నారు అక్కడ సో ఈ రోజు సాయంత్రానికి ఒక వన్ భోజనం కూడా అలాగే ఒక మామూలుగా సఫారీ అలాగే ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా ఇస్తాము రేపు మళ్ళీ మన కోసిని డ్యామ్ వైపు ఒక బర్డ్ వాక్ ఉన్నాయి తర్వాత ఒక ఒక బ్రీఫింగ్ సెషన్ మళ్ళీ ఎక్స్పీరియన్స్ షేరింగ్ ఉన్నాయి సో ఇప్పుడు ఈ బర్డ్ ముఖ్యంగా మన ఉద్దేశం ఏమంట అందరికి కొంచెం అవేర్నెస్ వస్తుంది చాలా బర్డ్ లవర్స్ ఉన్నారు సో మనకి వన్యప్రాణి సంరక్షణ కూడా అవేర్నెస్ అవుతుంది మెయిన్ మెయిన్ రోడ్ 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 రోజుల పాటు నిర్వహిస్తారు ఎంట్రీ ఫీజు చెల్లించిన వారిని ఫెస్టివల్ కు తీసుకుని వెళ్తారు బోర్డ్ ఫెస్టివ్ ముందు రోజు సాయంత్రం చేరుకుంటే ఆ రోజు రాత్రి భోజనం వసతిని ఏర్పాటు చేస్తారు అలాగే క్యాంప్ ఫైర్ కూడా నిర్వహిస్తోంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరుసటి రోజు ఉదయాన్నే ఆయా ప్రాంతాల్లో పక్షులను వీక్షించే చోటుకి తీసుకెళ్తారు అటవీ శాఖ సిబ్బంది చెరువులు కుంటలు అడవి ఉన్న ప్రాంతంలోకి తీసుకెళ్లి పక్షులను చిత్రీకరించే అవకాశం కల్పిస్తారు అడవుల్లోకి వచ్చి పక్షులను తమ కెమెరాల్లో బంధించడం మధురానుభూతిని కల్పిస్తుందని చెబుతున్నారు బర్డ్ లవర్స్ ఇవన్నీ చాలా అంటే చాలా థ్రిల్లింగ్ గా ఉంది అండ్ బైసన్స్ కూడా మా చుట్టే తిరగడాలు నైట్ చాలా ఈ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది అండ్ యాజ్ ఏ లోకల్ నేను ఇక్కడ దగ్గరలో ఉన్నా కూడా ఇలాంటివి ఎప్పుడు ఈ వైబ్ అయితే ఎంజాయ్ చేయలేదు బట్ ఫర్ ది ఫస్ట్ టైం మేడం ఇక్కడ రేంజ్ ఆఫీసర్ కూడా చాలా కష్టపడి ఎట్లా అంటే దీన్ని ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ స్టేజ్ కి తీసుకెళ్దామని ప్లాన్ చేస్తున్నారు కొమరం భీం జిల్లాలోను ఇటీవల బాడువాక నిర్వహించారు కాగజ్ నగర్ అటవీ డివిజన్లోని లోని పెంచకల్పేట మండలం ఎల్లూరు బొక్కివాగు చెరువు గుండపల్లి వేంపల్లిలోని వాచ్ టవర్ ఏరియాల్లో రెండు రోజుల పాటు నిర్వహించిన బర్డ్ వాక్ ఫెస్టివల్ కు భారీగా తరలివచ్చారు పర్యాటకులు ఎంట్రీ ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయలు అయినప్పటికీ స్టూడెంట్స్ కోసం రాయితీ ఇస్తున్నట్లు చెబుతున్నారు నిర్వాహకులు ఇప్పుడు మన త్రీ డేస్ కి త్రీ డేస్ అంటే టూ నైట్ స్టే అండ్ టూ డేస్ కి ఫుడ్ అండ్ స్టే కి మనం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పెట్టాము సో కొంచెం స్టూడెంట్స్ కూడా ఉన్నారు సో స్టూడెంట్స్ కి కొంచెం స్టూడెంట్ కన్సెషన్ కూడా ఇచ్చాము సో అండ్ దాంట్లో మన ఒక కిట్ కూడా ఇచ్చాము కిట్లో ఒక వాటర్ బాటిల్ ఒక క్యాప్ సో అట్లాగా కిట్ మన సోప్ సో ఇది కిట్స్ కూడా ఇచ్చాము సో మంచిగా ఈరోజు మన ఫీడ్బ్యాక్ కూడా అది కూడా తీసుకుంటాము సో వాళ్ళకి చాలా సంతోషం కూడా వచ్చింది మరోవైపు నిబంధనల ప్రకారం టైగర్ జోన్లోకి ప్రజలకు ప్రవేశం లేదు రూల్స్ ప్రకారం టైగర్ జోన్లోకి బయట వ్యక్తులు వెళ్లాలంటే చీఫ్ వైల్డ్ లైఫ్ వర్డ్ అనుమతి తీసుకోవాలి టైగర్ జోన్లో ఎన్టీసీఏ రూల్స్ సైతం ఉంటాయి దీంతో ఇక పులుల అభయారణ్యంలో పక్షుల కోసం వెళ్తే ఏదైనా జరిగితే ఎవరి బాధ్యత అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి